కేంద్రం ఇటీవల ప్రకటించిన జీఎస్టీ పన్ను తగ్గింపుపై జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కలెక్టరేట్లో సమీక్ష నిర్వహించారు. ప్రజలకు తగ్గింపు ప్రయోజనాలు పూర్తిగా చేరేందుకు అధికారులు, ఏజెన్సీలు, వ్యాపారులు సహకరించాలని ఆయన సూచించారు. ఎవరైనా అడ్డుకట్టలు వేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఫిర్యాదులు నేరుగా గ్రీవెన్స్లో ఇవ్వవచ్చని తెలిపారు. వ్యాపారులు, వినియోగదారులు ఎటువంటి నష్టం పొందకుండా అవగాహన కల్పించాలని ఆదేశించారు. ప్రజల్లో చైతన్యం కోసం కలెక్టరేట్లో ప్రత్యేక జీఎస్టీ స్టాల్ ఏర్పాటు చేశారు.
ఈరోజు కాంపోనెంట్స్లో మనకి industries department, handlooms and electricity department, all concern HODs explain చేశారు. మనకి GST చేంజెస్ వల్ల ఏ రంగంలో, ఏ డిపార్ట్మెంట్లో, ఏ కన్సర్న్ ఇండస్ట్రీలో ఎంత మనకి బెనిఫిట్ వస్తుంది ఫైనల్గా కన్జ్యూమర్కి అనేది. సో అది ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు. మెజారిటీ ఆఫ్ the ఇష్యూస్లో అది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేసిన నెంబర్స్ డెఫినెట్గా అందరికి ఉపయోగపడతాయి. ఇప్పుడు ఇందాక చెప్తున్నారు ఆ కన్సర్న్ ఏజెన్సీస్ వాళ్ళు కూడా, 1 కిలో వాట్ 80,000 ఖర్చు అవుతే ఇప్పుడు మీరు ఇన్స్టాల్ చేసుకుంటారు 70,000కి వస్తుంది. సో అట్లీస్ట్ ఒక 10,000 రెడ్యూస్ అవుతుంది. అలా ఈచ్ అండ్ ఎవ్రీ కాంపోనెంట్.